ఫస్ట్ గ్రౌండ్లో ఫస్ట్
ప్రెస్ వాళ్ళకి వారికి అవార్డ్స్ ఇవ్వనట్టుగా డిపిఆర్
ఇయ్యలేదు సార్.
ఇస్తలేరు.
ఇయ్యలేదు సార్.
5-6 ఏళ్ళు అవుతుంది.
ఎందుకంటే
ఏమో సార్ వాళ్ళు.
మీ డిపిఆర్ గారు
లక్ష్మణ్.
అప్పుడప్పుడు మంచిగా యువకులు
ఛార్జింగ్ దానికే నేను ఫస్ట్ జీతం తీసుకున్నప్పుడు ఇస్తాను.
2 నెలల జీతం.
మంత్రి, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ మాజీ మంత్రి గత 10 సంవత్సరాల లోపల ఈ సొసైటీని ఏ విధంగా నిర్వీర్యం చేసినారు, ఏ విధంగా సొసైటీకి సంబంధించినటువంటి రైతులకు అండగా ఉండాల్సిన సొసైటీకి సంబంధించినటువంటి చైర్మన్లుగా వ్యవహరిస్తున్న వారు, అప్పుడు ప్రభుత్వంలో ఉన్నటువంటి ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఈ ప్రాంతానికి సంబంధించిన మాజీ మంత్రి, వారందరూ ఏ విధంగా ఈ సొసైటీలో నిర్వీర్యం చేసిన విషయంలో కూడా నేను శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా 2/9/2024 రోజున కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చిన, దరఖాస్తు ఇచ్చిన. ప్రాథమిక సొసైటీలు సంబంధించిన సభ్యతలు ఎన్ని, ఆ రైతులకు సంబంధించిన డబ్బు ఎంత డబ్బు సొసైటీలో జమ అయింది, దేనికి దేనికి ఖర్చు పెట్టినారు, ఈ సొసైటీలో గతంలో వడ్ల కొనుగోలు కాడ కటింగ్ పేరు మీద కూడా చాలామంది సొసైటీకి సంబంధించిన వాళ్ళు రైతులు ఇబ్బందుల పాలైంది. ఒక శాసనసభ్యుడిగా సమాచారాన్ని అడగడం అయింది. నేను ప్రభుత్వ ప్రజలతో ఎన్నుకోబడ్డ ఒక ప్రతినిధిగా ఈ జిల్లాకు సంబంధించిన ప్రభుత్వ విప్పుగా నా నియోజకవర్గానికి సంబంధించినటువంటి, ఎందుకంటే అక్కడ 2009 నుంచి MLA గా, ప్రభుత్వ చీఫ్ విప్గా, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి మాజీ మంత్రి ఉన్నాడు. ఈ సొసైటీకి సంబంధించినటువంటి ప్రాథమిక సొసైటీకి సంబంధించినటువంటి పనులు ఏ విధంగా ఉన్నాయని చెప్పి ఒక principal secretary of society Raghunandan Rao గారికి నేను దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దాని మీద ఎంక్వైరీ చేసినారు. 5వ తారీఖు రాష్ట్ర ప్రిన్సిపల్ సెక్రటరీ గారు రాష్ట్రానికి సంబంధించినటువంటి వివిధ సొసైటీలకు సంబంధించిన అధికారులతోని 10వ తారీఖు ధర్మపురి నియోజకవర్గంలో ఉన్నటువంటి సింగిల్ విండో సొసైటీల దగ్గరికి వచ్చి మీరు 2014 నుంచి 23 వరకు మీ లెక్కలు ఎంత, మీ ఖర్చు ఎంత, రైతులకు చేసిన మేలు ఏంది అనే విషయంలో పట్ల పూర్తిగా 10వ తారీఖు నుంచి 23 వరకు, 10వ తారీఖు నుంచి 23 10/9/2024 రోజున ఎంక్వైరీ సంబంధించిన హైదరాబాద్కి వెళ్ళి కమిటీ వచ్చి జిల్లాకు సంబంధించిన డిస్ట్రిక్ట్ కోఆపరేటివ్ గారి యొక్క వారు, జిల్లాకు రాష్ట్రానికి సంబంధించిన కోఆపరేటివ్ అధికారులు వచ్చి 10/9/24 నుంచి 23/9/24 వరకు అన్ని సొసైటీల లోపల రైతులకు సంబంధించినటువంటి డబ్బులు ఎంత జమ అయింది, ఎంత ఖర్చు అయింది, దేనికి ఖర్చు పెట్టినారు, ప్రజలకు మేలు జరిగే విషయం, రైతులకు మేలు జరిగే విషయం ఖర్చు పెట్టినారా, దేనికి ఖర్చు పెట్టిన విషయంలో ఎంక్వైరీ సంబంధించిన రిపోర్ట్ మొత్తం కూడా రాష్ట్ర కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి ఈ కమిటీ మొత్తం సబ్మిషన్ చేసినారు. సబ్మిషన్ చేస్తే నేను శాసనసభ్యుడిగా విప్పుగా నేనేమడిగాను, రాష్ట్రంలో ఉన్నటువంటి కోఆపరేటివ్ సొసైటీలో ఉన్నటువంటి సొసైటీ యొక్క రైతుల యొక్క డబ్బులు ఎంత వచ్చినాయి, ఎంత ఖర్చు అయింది అని చెప్పి నేను ప్రశ్నించిన. దానికి 25వ తారీఖు రోజు ఎంక్వైరీ రిపోర్ట్ సబ్మిషన్ కాకముందే 24వ తారీఖు రోజే పెగడపల్లికి సంబంధించిన సొసైటీ ఆ మాజీ మంత్రి అప్పుడు ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీలో పనిచేసిన అందరూ కలిసి గౌరవ హైకోర్టును ఆశ్రయించారు. 24వ తారీఖు గౌరవ హైకోర్టును ఏమని ఆశ్రయించారు? మా బుక్కులు ముట్టుకోవద్దు, మమ్మల్ని లెక్కలు అడగద్దు, మీ సచ్చీలం, మీ నిజాయితీ పరులం, మా అంత నిజాయితీ పరులు ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడ లేరు. మా టీఆర్ఎస్ BRS పార్టీకి సింగిల్ విండో సొసైటీలో మేము అధ్యక్షులం, మా అంత మంచోళ్ళు ఎవరు లేరు. మా మీద కక్షపూరితంగా శాసనసభ్యులు ప్రభుత్వ విప్పు మా మీద దరఖాస్తు ఇచ్చిండు. ఇదే అంటే గౌరవ హైకోర్టును అప్రోచ్ అయ్యి ఈ విధంగా వాళ్ళు వాళ్ళ కోర్టు ద్వారా వాళ్ళ అడ్వకేట్ ద్వారా కోర్టుకు సబ్మిషన్ చేయడం జరిగింది. అంటే ఎంక్వైరీకి సంబంధించినటువంటి ఏదైతే లెక్కలు అడుగుతూనే లెక్కలకు సంబంధించిన సమాచారం పూర్తి కాకముందే కోర్టును ఆశ్రయించిండు ఆ పెద్ద మనిషి. దానికి నిన్న మాజీ మంత్రి నా పేరు తీసుకొని మాట్లాడాడు, నేనేదో కక్ష సాయం చర్య చేసిందని, సొసైటీలో ఉన్న చైర్మన్లు అందరూ కూడా టీఆర్ఎస్ పార్టీ BRS పార్టీ అని. సంవత్సర కాలం అయిందండి. మీరు ప్రధాన సాక్ష్యం పాత్రికేయ మిత్రులు. 10 సంవత్సరాలు పనిచేసిన అధికారులను ఏ ఒక్క అధికారిని ఒక్క మాట కానీ ఏ విషయంలో కానీ మేము మాట్లాడిన సందర్భం ఉన్నదండి? సంవత్సర కాలం విషయం కాదు.
డిసెంబర్ 2023 7వ తారీఖు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత నవంబర్ 2010/9/2024 రోజు వరకు మీద దరఖాస్తు ఇచ్చింది. దరఖాస్తు కూడా ఇవ్వకూడదా మేము? మాజీ మంత్రిని ఈశ్వర్ని అడుగుతాను. ఎంక్వైరీ టీము నీ జిల్లాలో మొత్తం ఈ సొసైటీలలో తనిఖీ చేసింది. 13 రోజులు తనిఖీ చేసినప్పుడు నువ్వేం చెప్పాలి? నేను సొసైటీ చైర్మన్గా ఉన్నా, ఇక నేను ఇప్పుడు ఈ ఇయర్ సంవత్సరానికి 2015కు ఈ ఖర్చు అయింది, 2016కి ఈ ఖర్చు అయింది, 18 దాకా. మరి 18 తర్వాత మళ్ళీ CHAIRMAN వస్తారు కదా, 18 నుంచి 23 వరకు మీ CHAIRMAN ఈ ఖర్చు అయిందని కాగితం పెట్టి ప్రెస్లో ముందు మాట్లాడచ్చండి కదా. ఇప్పటికైనా మేము మీడియా మిత్రుల ద్వారా అడుగుతున్నాం, మీకు వచ్చిన డబ్బు ఎంత, మీరు ఒక శ్వేతపత్రం విడుదల చేయండి. ఎంత ఒక ఉదాహరణ చెప్తాం మేము మీడియా మిత్రులకు అందరికీ కూడా. 1,64,00,000 రూపాయలు పెగడపల్లి సొసైటీ నుంచి డబ్బులు డ్రా చేసిండండి అక్కడ సొసైటీ CHAIRMAN. సొసైటీ డబ్బులు అనేది ఏంది? రైతుల డబ్బులు. రైతుల డబ్బులు ఇచ్చినప్పుడు ప్రభుత్వం అనుమతి తీసుకోవాలి. అనుమతి తీసుకుని ఏదైతే నువ్వు కట్టాలనుకున్న బిల్డింగ్కు పిఆర్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఇంజనీర్లతో కానీ, ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్ ఇంజనీర్లతో కానీ ఆ డబ్బులు ప్రభుత్వ అనుమతితో తీసుకొని నువ్వు ప్రభుత్వం ద్వారా టెండర్ నోటిఫికేషన్ ఇచ్చి ఆ టెండర్ నోటిఫికేషన్ ద్వారా ఆ షాపింగ్ కాంప్లెక్సా లేకపోతే సొసైటీకి సంబంధించినటువంటి గోడామ్సా కట్టి ఎంవీ రికార్డ్ చేసుకుంటా ఆ డబ్బును టెండర్కి సంబంధించిన ఎవరైతే టెండర్ పార్టిసిపేషన్ అయ్యి టెండర్లో కాంట్రాక్టర్ ఉన్న అతనికి సొసైటీ ద్వారా కట్టినటువంటి షాపింగ్ కాంప్లెక్స్ కానీ గోడామ్స్ కానీ ఇంకేది కట్టిన అకౌంటబిలిటీగా చేయాల్సిన బాధ్యత నీ ఉంది. నీ ఇష్టానుసారంగా డబ్బులు డ్రా చేస్తావు, నువ్వు ఇష్టానుసారంగా నోటికి ఎంత వస్తుందో మాట్లాడతావు, ఎదుటి వాళ్ళని పట్టుకుని వాడు వీడి మించెలు దిగడు. మా ముగ్గురు సొసైటీ సభ్యులండి పెగడపల్లిలో. ఆ సొసైటీ సభ్యులు పట్టుకుని అంటాడట, మీ ప్రభుత్వం ఎన్ని రోజులు ఉంటుంది, మీ పార్టీ ఎన్ని రోజులు ఉంటుంది, మీ లక్ష్మణ్ కుమార్ MLA ఏమనుకుంటున్నారు, ఏకవచనంతో ఆ దొరగారు మాట్లాడతారు మా మీద.
ఇలా గట్టిగా మాట్లాడితే రూమ్లోకి వెళ్ళి పోమని అన్నాడు.
అవి సొసైటీ డైరెక్టర్ అందరికి ఇస్తా. 13 రోజుల ఎంక్వైరీ రిపోర్ట్ చేసిన అధికారుల రిపోర్ట్ మొత్తం కాపీస్ మీకు ఇస్తా. వాళ్ళు ఏ విధంగా విచ్చలవిడిగా రైతుల యొక్క డబ్బులు అకౌంటబిలిటీ లేకుండా ఇగో 25వ తారీఖు ఎంక్వైరీ రిపోర్ట్ ఇది మొత్తం టోటల్ వాళ్ళు చేసిన దానికి టోటల్ ఇదంతా ఒరిజినల్ అంటే మీకు హార్డ్ కాపీస్ క్లియర్ కాపీస్ ఇస్తా, జిరాక్స్ కరెక్ట్ రాలే, ఇవన్నీ కాపీస్ మొత్తం మీకు ఇస్తా. ఏ సొసైటీలో ఏమి ఎంతెంత డబ్బులు తీసుకున్నారు, ఎంతెంత ఖర్చు పెట్టినారు, దీనికి అకౌంటబిలిటీ ఉండాలా ఉండద్దా? 1,39,000 రూపాయల యొక్క బిల్డింగ్ పెగడపల్లిలా సారీ 1,64,22,000తో బిల్డింగ్ కట్టిండండి. దేనికోసం బిల్డింగ్ కట్టిండండి ఆయన?
రైతుల యొక్క డబ్బులతోని 1,64,00,000 యొక్క షాపింగ్ కాంప్లెక్స్ దేనికోసం కట్టిండు ఆయన? అక్కడ రాష్ట్రంలో ఒక దొరగారేమో రాష్ట్రాన్ని దోసుకున్నాడు, గడిల దొరగారు. మరి ఈ ధర్మపురం నియోజకవర్గం ఉన్నటువంటి ఈ దొరగారు ఏంది, ఆయన దర్పం చూపెట్టుకున్నటానికి. దానివల్ల ఎవరికి ఉపయోగం? రైతులకు ఉపయోగమా? గ్రామీణ ప్రాంత రైతులకు ఏమైనా? ఇవాళ ఈ పరిస్థితి ఏం తెలుసా? ఇవాళ గవర్నమెంట్ ఆఫ్ telangana సొసైటీ వారు ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే, ఆయన ఏదైతే 1,69,00,000 డబ్బులు ఏదైతే కట్టిన దానికి సొసైటీకి లోన్ డబ్బులు ఇస్తుంటే కదా, తిరిగి కట్టలేని పరిస్థితులు ఉన్నాయి డబ్బులు. రెంట్స్ ఎక్కడంటే బిగడపల్లి ఏం రెంట్స్ వస్తాయి చెప్పండి? JAGTIAL టౌన్ కాదు కదా రెంట్స్ వస్తానికి. ఈ విధంగా ఎంక్వైరీ జరుగుతుంటే ఎవరైనా 1,69,00,000 రూపాయలు షాపింగ్ కాంప్లెక్స్ కట్టినా ఒక రూపాయి కూడా వాడలే తీసుకోలేదంటే నువ్వు ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకొని పిఆర్ డిపార్ట్మెంట్ టెండర్ పిలిచి టెండర్ బిడ్డును పబ్లికేషన్ చేసి అలా ఎల్వాన్ వస్తే వాళ్ళు కాంట్రాక్టర్తో రికార్డ్ చేసి ఆ కాంట్రాక్టర్ పెట్టించి బిల్లు ఆయనకు పునాది అయితే బిల్లు ఇస్తారు, గోడలు అయితే బిల్లు ఇస్తారు, స్లాబ్ అయితే బిల్లు ఇస్తారు. ఏమనంటే మీకు సింగిల్ విండో సొసైటీస్కు మేము తీర్మానం చేసి మేము బంగ్లా కట్టినాం, తప్పేం లేదు, తీర్మానం చేసి బంగ్లా కట్టినాం. మాకు డబ్బులు తీసినప్పుడు ప్రభుత్వం అనుమతి తీసుకుంటావా తీసుకోవాలి? రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో సొసైటీస్ పనిచేస్తున్నాయా పనిచేస్తలేవా? 1,69,00,000 రాజేసి ఎంబీ రికార్డు ఎప్పుడు చేసింది తెలుసా? ఎంక్వైరీ జరుగుతుంటే ఎంబీ రికార్డు తయారు చేసిందండి. అది ఎవరికి? ఇంజనీర్లతో కాదు, గవర్నమెంట్ ఇంజనీర్లతో కాదు, ఒక ప్రైవేట్ అంతా ఎంక్వైరీ ఎంబీ రికార్డు సబ్మిషన్ చేసినాడు. రిపోర్ట్ ఇంకా రాలే మాకు. 1,69,00,000 రూపాయలు ఖచ్చితంగా లెక్క చెప్పాలి కదా. ఆ లెక్కకు ఎప్పుడు చేయాలి? ఎప్పుడైతే పని మొదలు పెట్టిన లెక్క ప్రకారం ఎంబీ రికార్డ్ చేయాలి కదా, చేయలే. ఎంక్వైరీ అవుతుంటే ఎంబీ రికార్డ్ చేసిందట. ఇవన్నీ నేను శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా దొరగారిని ప్రశ్నిస్తే దొరగారికి ఉక్రేషం వచ్చేస్తాను, ఆవేశపడిపోతాడు. ఈ దొరగారు పోయి అక్కడ దొరగారు చెప్పిండు మాజీ ముఖ్యమంత్రి గారు ఫామ్ హౌస్ పోయి, ఇక్కడ మేము మొత్తం రైతులందరూ ఉద్ధరిస్తున్నాం, రైతులకంతా మేము సొసైటీ పెట్టి మేలు చేస్తున్నాం. దీని మీద నేను త్వరగా ఎంక్వైరీ జరపాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా తప్ప ఎవరి మీద మా కోపాలు లేవు, ఎవరి మీద మాకు ద్వేషాలు లేవు. దయచేసి ప్రభుత్వం డబ్బులకు, రైతులకు సంబంధించిన సొసైటీ ద్వారా జమ అయిన డబ్బులకు అకౌంటబిలిటీ ఉండాలని చెప్పి అడిగాను తప్ప మేము ఎవరిని వ్యతిరేక కోపతాపాలు లేవు మాకు. నేను మాజీ మంత్రిని, నేను చాలా మంచి వ్యక్తిననే మాట్లాడే మాజీ మంత్రి కొప్పులీశ్వర్ ఒకటే మాట్లాడుతున్నా. రైతులకు సంబంధించిన సొసైటీ డబ్బులు లెక్క పెట్టన్నా లెక్క పెట్టద్దా చెప్పు.
రైతుల డబ్బులకు అకౌంటబిలిటీ ఉంటుందా ఉండదా చెప్పు. నీ పార్టీలో పనిచేసినట్టు దొరగారు ఇష్టానుసారం డబ్బులు ఖర్చు పెట్టుకుంటే సమర్థిస్తావా? ఈ మూడింటి జవాబు చెప్పు నువ్వు అంతే. నువ్వు బాధ్యత గల మంత్రిగా పనిచేసినావు కదా, సాంఘిక సంక్షేమ మంత్రివి, ప్రభుత్వ చీఫ్ విప్గా పనిచేసినావు, దీనికి జవాబు చెప్పు నువ్వు. నేను తర్వాత 2వ తారీఖు ఇచ్చినట్టు కంప్లైంట్ కాపీ మీకు ఇస్తా. ఎంక్వైరీ ఏదైతే ప్రిన్సిపల్ సెక్రటరీ 5వ తారీఖు ఎంక్వైరీ ఆర్డర్ చేసినటువంటి కాపీ మీకు ఇస్తా. 10వ తారీఖు ఎంక్వైరీ కమిటీ వచ్చి 24వ తారీఖు దాకా, 23వ తారీఖు వరకు ఎంక్వైరీ టీం ఇక్కడ నాటులకు హైదరాబాద్కి వచ్చింది. ఏకకాలంలో సొసైటీల మీద ఎంక్వైరీ చేసినారు. వాళ్ళు ఏం ఏ సొసైటీ CHAIRMAN కానీ డైరెక్టర్ కాదు, డబ్బులు అకౌంట్ ఇవి డబ్బులు ఎంత ఖర్చు అయినా ఆడిట్ మొత్తం లెక్కలు చూపెట్టమన్నారు. లెక్కలు చూపెట్టమంటే లెక్కలు చూపెట్టతారు, కోర్టుకు వెళ్ళండి. ఇది దొరగారి యొక్క పరిపాలన, మాజీ ముఖ్యమంత్రి మాజీ మంత్రిది. ఇక్కడ ఈ జిల్లాకు సంబంధించినటువంటి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి పెగడపల్లి దొరగారు, ఇంకొక గొల్లపల్లి దొరగారు ప్రశ్నిస్తే కథమే ఇక మేము బతికే పరిస్థితి ఉండదు. ఇప్పుడు మేము డబ్బులు లెక్క ఏమి చెప్పమంటే కథమే, ఎట్లా అంటే ఏది పడితే అదే మాట్లాడతా. మేము ఎవరికి ప్రజలకు జవాబుదారి. ప్రజాపాలన ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి పరిపాలన లోపల ప్రజలతో ఎన్నుకోబడే శాసనసభ్యుడిగా ప్రజల పక్షాన మేము ఉంటాం తప్ప మేము ఎవరి వ్యక్తిగత కోపం కాదు. మాజీ మంత్రిగా పనిచేసే ఈశ్వరన్న గారు కాదు, కానీ ఇప్పుడు సొసైటీగా పనిచేస్తున్నటువంటి సొసైటీ అధ్యక్షుల కానీ మాకు ఎవరి మీద కోపం లేదు. ప్రజల డబ్బులు అకౌంటబిలిటీ ఉండాలి. భవిష్యత్తులో అయినా కూడా ఏ రూపాయి చేయాలని కూడా ప్రభుత్వ అనుమతులు చేయాలి. ప్రభుత్వ ఒక ఏజెన్సీ ద్వారా పిఆర్ డిపార్ట్మెంట్, ఆర్ఎం డిపార్ట్మెంట్ ద్వారా పనులు చేపట్టాలి. దాని ద్వారా ఖర్చులు చేసి ఎంఈ రికార్డ్ చేసుకుని డబ్బులు తీసుకోవాలన్నాం తప్ప మేము వేరే ఎక్కడ మాట్లాడలే. నువ్వు ఎంక్వైరీ పైసలు లెక్క పెట్టద్దాటు, నువ్వు చేసిన ఎంక్వైరీ రిపోర్ట్ని ఛాలెంజ్ చేస్తావు. నువ్వు ఎంక్వైరీ రిపోర్ట్ పూర్తి కాకుండానే 25వ తారీఖు ఎంక్వైరీ రిపోర్ట్ సబ్మిట్ చేసి 24వ తారీఖు కోర్టుకు పోతావు. దీనికి జవాబు చెప్పాను మాజీ మంత్రిని, సొసైటీకి సంబంధించినటువంటి ఏదైతే పెగడపల్లి వారు ఎవరైతే ఉన్నారో ఇది నెక్స్ట్ ఎపిసోడ్ చెప్తా మొత్తం. ఇది ఒక సొసైటీకి సంబంధించినటువంటి ఈ 10 సంవత్సరాల తర్వాత ఇరిగేషన్ తర్వాత చెప్తా. 60 కోట్ల రూపాయల రోలవాగు ఉంది కదా, 140 కోట్ల గురించి కూడా దాని గురించి కూడా మొన్న మాట్లాడాడు. ఏమైనా లక్ష్మణ్ కుమార్ MLA vigilance drive enquiry అంటాడు. 40-60 కోట్ల రూపాయలు మొదలుపెట్టిన 2016లో మొదలుపెట్టినటువంటి రోళ్ళ వాగు 140 కోట్ల రూపాయలకి ఎట్లా పోయింది? ఎస్కేఆర్ ఏజెన్సీ వాళ్ళు ఎక్కడ నీకు కలిసిండ్రు, ఏడ సంచులు ముట్టినాయి, అన్నీ చెప్తా లెక్క, ఏ నుంచి ఏ నుంచి జెడ్ వరకు చెప్తా.
తయారై ఉన్నా నేను. రైతులకు మొన్న రోలవాగు కింద ఆయకట్టు కింద రైతుల పంట పొలాలు ఎండిపోతే లిఫ్ట్ల కింద నీళ్లు రాకుండా లిఫ్ట్ల మీద ఆధారపడితే లిఫ్ట్లకు అక్కడ గోదావరి ఎండిపోయి 1 TMC నీళ్లు కావాలంటే ఇరిగేషన్ మినిస్టర్ దగ్గర పోయి మీరు ప్రత్యేక సాక్షి నిన్న మొన్న మీరు చేయనల్లా దండం పెట్టి ఇరిగేషన్ మినిస్టర్ పడి 1 TMC వదిలిపెట్టినాం. చివరికి ఒకటి మా మీడియా మిత్రులకు రిపబ్లిక్ డే రోజు చెప్తాను, మన జగిత్యాల జిల్లా గడ్డ మీద పుట్టినాం. మన గోదావరి నీళ్ళు ఏడిపోతాయండి? మన శ్రీరామ్ సాగర్ మీద ఆధారపడి మన అందరం ఆయకట్టు రైతులు ఇక్కడ నీళ్ళు ఏడిపోతాయి. వెలుగడ్డూరు కాడ అడిషనల్ టీఎంసీ ఇక్కడ వేలాది కోట్ల రూపాయల టీఎంసీని అక్కడ మేఘా కృష్ణారెడ్డి గారితో డీకొండ రిజర్వాయర్ తీసుకొని డీకొండ నుంచి కరీంనగర్ మన చొప్పదండి, చొప్పదండి నుంచి కరీంనగర్, కరీంనగర్ సిద్దిపేట దొరగారు, సిరిసిల్ల దొరగారు, గజ్వేల్ దొరగారు పోతే నీళ్ళు. మరి ఏం చేసి 10 సంవత్సరాలు పరిపాలన చేసి ఏం నీళ్ళు ఇప్పించడం మన ప్రాంతానికి? 60 కోట్ల రోడ్ల వాళ్ళు 160 కోట్లకు పట్టుకుపోతాం. 60 కోట్లు అన్నా ఎంత? 140 కోట్లు. సరే, ఫిగర్ అది అక్యురేట్ ఫిగర్ కాకపోవచ్చు, కానీ 2016లో మొదలైనటువంటి రోళ్లవాగు ప్రాజెక్టు ఎందుకు ఇన్ని రోజులు ఆలస్యమైందో చెప్పమనండి మాజీ మంత్రిని. 5వ తారీఖు ఇది ఎంక్వైరీ గవర్నమెంట్ ఆఫ్ telangana సొసైటీకి సంబంధించినటువంటి ఏ అధికారి ఇక్కడ ఎంక్వైరీ చేయాలని అధికారుల పేర్లు కూడా ఇచ్చి జైన సొసైటీకి Nageswararao assistant registrar of the DCO Rangareddy, Thimmapur society L Nagu assistant registrar of Rangareddy, Dharmapuri single society Anjaneyulu assistant registrar of DCO Rangareddy, Gollapalli సొసైటీకి Subrahmanyam assistant registrar of Hyderabad, Nancherla assistant registrar of Vasudevareddy Hyderabad, Pegadapalli దొరగారి అమ్మ నాయన Gangareddy assistant registrar of DRC Golconda. హైదరాబాద్కి వెళ్ళి రాష్ట్రానికి సంబంధించిన కోఆపరేటివ్ రిజిస్టర్ కోఆపరేటివ్ అధికారులు వచ్చి 13 రోజులు ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ రిపోర్ట్ 25వ తారీఖు సబ్మిషన్ చేయకముందే మేము కోర్టును ఆశ్రయించినాం. దీనికి జగిత్యాల జిల్లా ప్రాథమిక సొసైటీకి సంబంధించిన యావత్ సొసైటీ రైతులకు జవాబు చెప్పాలి. ఈ యొక్క 8 సొసైటీ రైతులకు జవాబు చెప్పను, ఎందుకు కోర్టుకు పోయినావో చెప్పు, దానికి మాజీ మంత్రి కూడా జవాబు చెప్పాలి.
దీనికి ప్రాథమిక సొసైటీ సభ్యత్వం రైతులే దీని మీద వారి మీద ఇక వాళ్ళే రైతులే వాళ్ళకు జవాబు చెప్తారు, నేను చెప్పను. సభ్యత నేను రైతు సభ్యత్వం చేసింది. నా డబ్బులు ఎడిపోయిన విషయంలో కూడా ఒక శాసనసభ్యుడిగా ప్రభుత్వ విప్పుగా లెక్క అడగడం తప్ప అని చెప్పి వాడు వీడని మా మీద సంబోధించుకుంటా ఏమని మాట్లాడండి. మా డైరెక్టర్ అయిన మా పెగడపల్లి సొసైటీ మళ్ళీ ఏం మాట్లాడండి, పేరు చెప్పు, ఎక్కడ CHAIRMAN చెప్పు. పర్వదిన రిపబ్లిక్ డే పర్వదినంలో ముఖ్యమంత్రి గారి శుభాకాంక్షలు ఒకటి. ఇలా రైతులకు సంబంధించినటువంటి ప్రాథమిక సొసైటీస్ మీద మరి మాజీ మంత్రి మాట్లాడిన నేను జవాబు మౌనం ఏమవుతుంది, అంగీకారం కింద వస్తాయి కదా. నేను మాట్లాడినప్పుడు వాస్తవాలు మీడియా ద్వారా ప్రజలకు చెప్పకపోతే మరి రైతులంతా నిజమే అనుకుంటారు. ఏం సార్ అనుకుంటారా అనుకోరా? ఏం సార్ మౌనం అంగీకారం కింద వస్తాయి కదా. మరి రేపు హాలిడే అవుతుంది, మళ్ళీ ఎల్లుండి దాని సీరియస్నెస్ దక్కుతుంది. ఇక బాగున్నాయి, ఒక్కొక్కటి చెప్తా, 10 సంవత్సరాల చిత్రాలని చెప్తా. అందరికీ నమస్కారం. ఇసుకరా శేఖర్, ఇసుకరా.
సో ముందటి.